Hi hello welcome back to my channel Krupa vlogs official. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే like, subscribe, bell icon click చేసి ఆల్ అయిన ఆప్షన్ని ఓకే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర నీళ్ళు అండి, పుంటికూర నీళ్ళు. వాటితోని రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు ఎలా శుభ్రం చేసుకోవాలో చూసేద్దామండి. ఉడికించిన గోంగూరని స్ట్రెయినర్ సహాయంతో అందులో ఉన్న నీళ్ళన్నీ ఇదిగో ఇలా తీసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో అలా కొంచెం ప్రెస్ చేస్తే అందులో ఉన్న బ్యాలెన్స్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం అందులో వాటర్ వేసి కొంచెం అలా క్లీన్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. ఈ వాటర్ పూర్తిగా చల్లారనివ్వాలండి. పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాతే దీన్ని యూస్ చేసుకోవాలి. ఈ వాటర్ వన్ వీక్ వరకు అయినా ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, పాడవవు. రాగి పాత్ర, రాగి బాటిల్ చూస్తున్నారు కదా ఎంత డర్టీగా ఉందో. వీడియో కొరకు నేను అసలు వాష్ చేయలేదండి, వీడియోకి చూపిద్దామని. ఇప్పుడు చల్లారిన తర్వాత అందులో రెండు స్పూన్ల కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని స్క్రబ్బర్ సహాయంతో చూస్తున్నారు కదా డట్టీగా ఎంత డట్టీగా నల్లగా అయిపోయిందండి, అసలు నేను క్లీన్ చేయలేదు. స్క్రబ్బర్ సహాయంతో గోంగూర నీళ్ళు కొంచెం అందులోంచి కల్లుప్పు తీసుకుంటూ వేసుకుంటూ రబ్ చేసుకోవాలి, వాష్ చేసుకోవాలి. తోమినా కొద్దీ మురికి పైన ఉన్న మురికి అంతా లేయర్గా ఫామ్ అయిపోయింది కదా, అదంతా వెళ్ళిపోతుంది. ఎడ్జెస్లో కూడా ఆ స్క్రబ్బర్ సహాయంతో అలా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కల్లుప్పు వేస్తున్నాను. వేస్తూ వాటర్ సహాయంతో ఒక్క ఫైవ్ మినిట్స్ పడుతుందండి బాటిల్ క్లీన్ చేసేవరకు. చూస్తున్నారు కదా, ఒక లేయర్ మురికిగా ఉన్న లేయర్ అంతా పైనుంచి వెళ్ళిపోయింది. మీరు ఇది వన్ మంత్ వరకైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. పీతాంబరి పౌడర్ కొనే కంటే కూడా ఇది బెస్ట్ అండి న్యాచురల్గా నన్ను అడిగితే. రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు మాత్రం తలతలా మెరుస్తాయండి. ఇత్తడి ఎంత మెరుస్తుందో రాగి కూడా అంతే మెరుస్తుంది. నా దగ్గర ఇత్తడి పాత్రలు బిందె ఉంది కానీ బయటకు అది వాడట్లేదు కాబట్టి దాన్ని చూపించట్లేదు, అందుకే రాగి మాత్రమే ఉంది కాబట్టి రాగి చూపిస్తున్నాను. చూడండి ఎంత వాష్ చేసిన కొద్దీ ఎంత తెల్లగా వస్తుందో. ఉప్పు మాత్రం మీరు కంపల్సరీ యాడ్ చేసుకోండి, అప్పుడే మీకు నీట్గా మురికి ఎంత పోతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మన దగ్గర ఆల్రెడీ గోంగూర ఎప్పుడూ ఉంటుంది ఇంట్లో, ఆ వాటర్తో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. చూస్తున్నారు కదా, ముందు బాటిల్ బిఫోర్ ఆఫ్టర్ ఎంత నీట్గా తలతలా మెరిసిపోతుందండి. మీరు ఒక్కసారి ఇలా యూస్ చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఓకే చేయండి. నేను మొదటగా పెట్టే వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందండి. Thanks for watching. Take care. Bye bye. See you in next video.